రాచపల్లి రేణుక ఎల్లమ్మ విగ్రహ ప్రతిష్ట మహోత్సవంలో భాగంగా ఘనంగా జలాభిషేకం. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ రేణుక ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవంలో కుటుంబ సభ్యులతో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్. జమ్మికుంట పట్టణంలోని శివాలయంలో సైనికుల క్షేమం కోరుతూ నూట ఎనిమిది లీటర్ల పాలతో పాటు నూట ఎనిమిది కొబ్బరికాయలతో ప్రత్యేక అభిషేకాలు. జమ్మికుంట నుంచి హుజూరాబాద్కు వెళ్లే ప్రధాన రహదారి మధ్యలో ఉన్న డివైడర్లలో పూల మొక్కలతో అలంకరణ. మాల్యాల గ్రామంలో పోచమ్మ బోనాలను నిర్వహించిన శ్రీ రామాంజనేయ భజన బృందం. వీణవంక మండలం వల్బాపూర్ గ్రామంలో వేలాపాల లేకుండా వెలుగుతున్న విద్యుత్ దీపాలు. వీణవంక కలవల రోడ్డు వద్ద గొర్రెలను ఢీకొట్టిన డీసీఎం వ్యాను నాలుగు గొర్రెలు మృతి.